సో దాంట్లో ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఒక 100 ఎయిర్క్రాఫ్ట్ని కొంటున్నారు. సో పాసిబ్లీ దాని కాస్ట్ ఇప్పుడు తగ్గొచ్చు, ఎందుకంటే అప్పుడు తయారు చేసినప్పుడు ఫస్ట్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్గా తయారు చేసినప్పుడు కాస్ట్ ఎక్కువ ఉండే అనమాట. ఇప్పుడు కాస్ట్ తగ్గుతుంది, అది డెఫినెట్గా జరుగుతుంది అనమాట. స్టెల్త్ టెక్నాలజీ అది మన భారతదేశంలో కూడా మనం తయారు చేసిన ఎయిర్క్రాఫ్ట్ ట్రై చేస్తున్నాం మనం. మెయిన్గా కాంపోజిట్ మెటీరియల్స్, మెటల్ యూజ్ చేయకుండా కాంపోజిట్ మెటీరియల్స్ యూజ్ చేస్తారు. చాలా మటుకు ఇప్పుడున్న బోయింగ్ అండ్ మన ఎయిర్బస్ ఎయిర్క్రాఫ్ట్లో కూడా కాంపోజిట్ టెక్నాలజీ వాడుతున్నారు వెయిట్ తగ్గించడానికి. మెటల్ ఉన్నప్పుడు ఎప్పుడు హెవీగా ఉంటుంది అనమాట ఎయిర్క్రాఫ్ట్.
అవును.
కాంపోజిట్ మెటీరియల్స్ వాడిన తర్వాత అది ఫైబర్ ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, దాంతో టెక్నాలజీలో మీకు ఇంకా కొంచెం అడ్వాన్స్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఆపరేషన్ హ్యామర్లో ఆ రోజు జరిగిన దాంట్లో ఇరాన్ దాకా వెళ్ళి రిటర్న్ వచ్చిన దానికి ఆల్మోస్ట్ 37 గంటలు పట్టిందంట, 37 అవర్స్. అప్పుడు మీరు అడగొచ్చు, ఒక మనిషి 9 గంటలు మేల్కొని ఉంటాడు, దాని తర్వాత నిద్రపోవచ్చు కదా అని,
పైలట్స్. అవును.
బాత్రూమ్కి ఎట్లా వెళ్తారు అని. దాన్ని తినడానికి ఏముంటుంది అంటే దాంట్లో ఒక చిన్న మైక్రోవేవ్ ఉందంట, అంతే. They have nothing beyond that తినడానికి. బట్ అపార్ట్ ఫ్రమ్ that దాంట్లో మొత్తం it's a fly by wire system electronically, అంత అడ్వాన్స్డ్ ఎయిర్క్రాఫ్ట్ అంట. దానికి కొన్ని ఇన్ఫర్మేషన్ ఇప్పుడు దాకా బయటకు ఎవరు చెప్పలేదు మోస్ట్లీ.
అవును.
ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఫ్లై బై వైర్లో ఉన్నప్పుడు ఈ ఎయిర్క్రాఫ్ట్ని ఫ్లై చేసిన పైలట్స్ కూడా ఎవరని చెప్పరు, వీళ్ళు పేరు చెప్పరు వాళ్ళు.
పేరు చెప్పాలి.
నేను నిన్న ఒక వీడియో కూడా చూశాను, వీళ్ళది ఫ్లై చేసిన ఒక
అంటే కేవలం ఇద్దరు పైలట్స్ మాత్రమే ఉంటారా? లేకపోతే సపోర్టింగ్ క్యాబిన్ క్రూ అంటే రెగ్యులర్ కమర్షియల్ ఏముండరు?
అంతే, ఎవర్ nothing. It's a small aircraft. Aircraft అంత పెద్ద, చూడ్డానికి చాలా పెద్ద వింగ్ స్పాన్ ఉంది, కానీ కాంపోజిట్ వాళ్ళ యూనిట్లో వాళ్ళ పైలట్ కూర్చోవడానికి ప్లేస్ ఉంది అంతే.
అవును. అంతే. మరొక పైలట్.
అండ్ బాత్రూమ్ మీరు అడగొచ్చు, బాత్రూమ్కి ఎట్లా వెళ్తారు, 37 గంటలు కూర్చున్నాడు, మంచి నిద్రపోవాలి కదా.
అవును.
ఒక పైలట్ నిద్రపోతారు అప్పుడప్పుడు, ఇంకో పైలట్ మేల్కుంటారు.
అవును.
And anyway it's fly by wire. ఒకసారి మీరు రూట్ వేసిన తర్వాత అది వెళ్తూనే ఉంటుంది, ఆటో పైలట్ మోడ్ అనమాట.
ఆటో పైలట్ మోడ్ లాగా. ఓకే.
ఓన్లీ బాంబింగ్ టైంలో మీరు కొంచెం అలర్ట్ ఉండాలి ఆ టైంలో అనమాట. న్యాచురల్లీ మీతో కరస్పాండ్. అండ్ మొన్న జరిగిన అటాక్లో కూడా ఇరానియన్ ఎయిర్ స్పేస్ ఎంటర్ చేసే ముందు అమెరికన్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ వీళ్ళని ఎస్కాట్ చేశారు. ఎందుకు ఎస్కాట్ చేశారంటే అక్కడి నుంచి ఇరాన్ వాళ్ళు ఎవరైనా ఫైర్ చేస్తే మిసైల్ కూడా ఫస్ట్ ఈ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ తట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి స్పీడ్ ఉంది. ఇది bomber చాలా మెల్లగా పోతుంది అన్నమాట, స్పీడ్ లేదు.
దీనికి స్పీడ్ లేదు.
సో దీన్ని కొట్టడానికి కొంచెం ఈజీ. దాన్ని ట్యాకిల్ చేయడానికి ఏదైనా డ్రోన్ కానివ్వండి, మిసైల్ వాడుతుంటే ఇరాన్ దాన్ని అడ్డుకోవడానికి ముందు ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ పెట్టుకు 75 ఎయిర్క్రాఫ్ట్ యూజ్ చేశారు ప్రొటెక్షన్ కోసం.
ప్రొటెక్షన్ కోసం. My God.
So దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది వీళ్ళు ఆ ఎయిర్క్రాఫ్ట్ని ఎంత సీరియస్గా తీసుకుంటారో, దాని విలువ ఎంత ఎందుకు అనేది. స్పెషల్లీ దీంట్లో ఉన్న పేలోడ్ చూస్తే దీంట్లో 4 కాంపోనెంట్స్ మీద తయారు చేశారు ఎయిర్క్రాఫ్ట్. స్పెషాలిటీ ఒకటి రేంజ్, ఇంకోటి పేలోడ్, మూడోదేమో ప్రిసిషన్, నాలుగోదేమో స్టెల్త్. రేంజ్ అంటే ఎన్ని కిలోమీటర్లు దాకా వెళ్ళొచ్చు. నేను మీకు చెప్పాను ఇప్పుడు సింగిల్ ఫ్యూయల్ ఫిల్లింగ్ 11,000, అక్కడి నుంచి 19,000, అక్కడి నుంచి మిగతా మళ్ళీ 19,000 అట్లా రీఫ్యూల్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
ట్రావెల్ చేయగలదు. 11,000.
పేలోడ్ అంటే దీంట్లో తీసుకెళ్లే కెపాసిటీ ఎంత అనేది.
50,000 పౌండ్ దాకా మీరు దీంట్లో వెపన్స్ కానీ మిగతా థింగ్స్ తీసుకెళ్ళొచ్చు. 50,000 పౌండ్స్ ఆలోచించండి.
ఓకే.
అదే you can convert into kilos easy.
yeah! నేను విన్నది ఏంటంటే మొన్న GBU-57 ఈ వెపన్స్ని ఒక్కొక్కటి 13,000 కేజీలు ఉంటుందంట, రెండు క్యారీ చేసి అదే 26,000 కిలోలు అయింది.
26,000 కిలోలు అది అయింది కదా. దాని తర్వాత ఎయిర్క్రాఫ్ట్ వెయిట్ ఉంటుంది, దాన్ని బట్టి వెపన్స్, ఎక్స్ట్రా వెపన్స్ ఉంటుంది. ఇదన్నీ కలిపితే మీకు తెలిసిపోతుంది ఎంత.
అన్బిలీవబుల్.
ఓకే, దానికన్నా సో ఒకటి మనం మాట్లాడింది ఏంటంటే we are talking of what payload ఒకటి, రేంజ్ ఒకటి, నెక్స్ట్ పేలోడ్, మూడోది ప్రిసిషన్. ఎయిర్క్రాఫ్ట్కు ఉన్న, ఎందుకంటే ఇది చాలా సీక్రెటివ్, బయట ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేదు దీని గురించి. సో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్లో మిగతా ఎక్కడైనా యూజ్ చేసినప్పుడు ఆ డెమాన్స్ట్రేషన్లో వీళ్ళు చూపించిన ఇన్ఫర్మేషన్ బయట ఉందన్నమాట. ఎందుకంటే మనం ఇది ఎప్పుడు వాడుతున్నాం అంటే ఇది ఒక న్యూక్లియర్ వెపన్స్ కానివ్వండి, థర్మో న్యూక్లియర్ వెపన్స్ కానివ్వండి, మిగతాది నాన్ కన్వెన్షనల్ వెపన్స్ కూడా వాడుకుంటారు దీంట్లో అనమాట. సో డెఫినెట్లీ దాని సబ్సానిక్ వింగ్ ఒకటి ఉంది. దానికి మీరు చూసుంటారు, ఒక బ్యాట్మ్యాన్ లాగా ఉంటుంది చూడడానికి, దూరం నుంచి సైన్స్ ఫిక్షన్ మూవీ నుంచి వచ్చినట్లు ఉంటుంది అనమాట.
అవును అవును, సారీ, కొన్ని హాలీవుడ్ సినిమాల్లో కూడా చూపించారంట.
కరెక్ట్. సో ఈ ఎయిర్క్రాఫ్ట్ని ఇప్పుడు రిటైర్ చేయబోతున్నారు అండ్ మీరు చెప్పినట్లు they are working on the next generation aircraft అనమాట. దీన్ని అడ్వాన్స్ టెక్నాలజీ బాంబర్గా స్టార్ట్ అయిందని చెప్పాను నేను మీకు దీనికన్నా ముందు. ఎయిర్క్రాఫ్ట్, బేసిక్ ఎయిర్క్రాఫ్ట్ తయారు మీరు చెప్పిన దాని ప్రకారం it cost around $2 billion. దాంట్లో $2.2 billion, 737 million only aircraft basic తయారు చేయడానికి.
2.2
మీరు అడగొచ్చు దీంట్లో ఎంత డబ్బులు ఏంటి అనేది. దీంట్లో వాడే మెటీరియల్స్, దీంట్లో వాడే ఇంజిన్, దాని ఎగ్జాస్ట్ జీ ఇంజిన్స్ వాడతారు.
సాఫ్ట్వేర్.
ఆ ఇంజిన్స్ ఎట్లా ఉంటుందంటే యూజువలీ రాడార్కి ఇంజిన్ హీట్ కూడా తక్కువ డిటెక్ట్ చేస్తుంది. అది రాకుండా ఉండడానికి ఇంజిన్ని కూడా దాచిపెట్టారు వీళ్ళు.
ఓకే.
దాని ఎగ్జాస్ట్ వేరే, దాని ఇన్లెట్ వేరే పెట్టారు. యూజువలీ ఇంజిన్స్ అన్ని మీకు కనిపిస్తుంది ఈజీగా.
అవును
హీట్ సీకింగ్ మిసైల్స్ కొట్టినప్పుడు ఏం చేస్తారంటే ఈ ఎవరైనా ఎనిమీ టెరిటరీ నుంచి హీట్ సీకింగ్ మిసైల్ కొడితే అది ఎయిర్క్రాఫ్ట్ ఎక్కడ హీట్ జనరేట్ అవుతుందో దాని వెంట పడుతుంది. అది ఈ కేసులో ఎక్కడ ఉంది ఇంజిన్ కూడా కనిపించట్లేదు. అంత ఇంజిన్ కూడా అంత దాచిపెట్టారు అనమాట. అంత బాగా డిజైన్ చేశారు దాన్ని. ఎవరు డిజైన్ చేసిన మనిషిని యాక్చువల్లీ హ్యాట్స్ ఆఫ్. నార్త్ వాళ్ళు ముందే చేశారు దాన్ని, కానీ చేసిన ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు డిజైన్ చేసినప్పుడు కూడా ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్ వచ్చినప్పుడు చాలామంది బిలీవ్ చేయలేదు ఇది కన్స్ట్రక్ట్ చేయొచ్చా ఇట్లా అని చెప్పేసి, కానీ చేశారు తర్వాత. ఇది మనం చేస్తున్నంటే ఈ చెప్పిన మాటకి ఇప్పుడు ముందుకు ఎట్లా జరుగుతుంది, ఎందుకు యూజ్ చేస్తున్నారంటే ఒకటి స్టెల్త్ చాలా ఇంపార్టెంట్. ఫోర్త్ పాయింట్ మనం మాట్లాడుతుంది. ఇరాన్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, దీనికన్నా ముందు బాస్నియాలో ఎక్కడో వాడారనుకుంటారు దీనికన్నా ముందు ఒకసారి. కానీ actually it's technology demonstrator aircraft ఇది.
అవును.
అంటే మీరు ఫ్యూచర్ ఏముంటుంది మనం అడగొచ్చు, మళ్ళీ భారతదేశంకి ఇది కావాలంటే మనకు అక్కర్లేదు, ఎందుకంటే ఇది ఒక ఈగోయిస్టిక్ ఎయిర్క్రాఫ్ట్ అని చెప్పొచ్చు. బంకర్ బస్టరు అది ఇది అని చెప్పారు కరెక్టే, కానీ కరెక్ట్ అట్లాంటి దానికి ఇది పనికొస్తుంది. కానీ ఇప్పుడు కూడా మొన్న కొట్టిన తర్వాత ఇరాన్లో వీళ్ళు చెప్పలేకపోతున్నారు ఏం డ్యామేజ్ జరిగింది అని.
ట్రంప్ అయితే చెప్తున్నాడు కానీ 3 న్యూక్లియర్ ఫెసిలిటీస్ని మేము మొత్తం ధ్వంసం చేసామని, కానీ ఆ 90 మీటర్స్ లోపల ఉన్నాయని చెప్తున్నారు. అది ఏ మేరకు నష్టం జరిగింది అనేది తెలియదు.
ఇంకా తెలియదు అనమాట. సో ఈ B2 bombers బదులు మీరు ఒక mix of regular fighter bombers వాడితే, దానికోసం ఇజ్రాయెల్ చూడండి, ఇజ్రాయెల్ మొన్న కూడా యుఎస్ ప్రెసిడెంట్కి ఏం చెప్పారంటే ఫోర్దో న్యూక్లియర్ ప్లాంట్ మొత్తం కొండ కింద పెట్టేసి, ఇది కూడా చాలా డెప్త్లో తీసుకెళ్ళి పెట్టారు వాళ్ళు. మాకు దాన్ని కొట్టడానికి మా దగ్గర బాంబులు లేవు. ఇజ్రాయెల్ దగ్గర ఉంది, నస్రుల్లా అని చెప్పింది మీకు గుర్తుంటుంది, బంకర్ బస్టర్ బాంబు యూజ్ చేశారు, కానీ అది చిన్న బాంబు. అది బిల్డింగ్లో 6 అంతస్తుల బిల్డింగ్లో దాంట్లో 3 అంతస్తుల కింద కూర్చున్నారు ఆయన, 9 ఫ్లోర్స్ అనమాట.
చిన్న బాంబు.
దాన్ని కొట్టడానికి వాళ్ళ దగ్గర కెపాసిటీ ఉంది, ఎందుకంటే బిల్డింగ్లో రీఎన్ఫోర్స్ కాంక్రీట్ ఉండదు, దీంట్లో రీఎన్ఫోర్స్ కాంక్రీట్ వాడారు వాళ్ళు. కానీ దాన్ని కొట్టడానికి ఇంత దూరం నుంచి ఎయిర్క్రాఫ్ట్ తీసుకురావాలన్నా, కొట్టిన తర్వాత రిటర్న్ వెళ్ళిన తర్వాత దాని గురించి మాట్లాడడము యూఎస్కి ఏంటంటే అదొక ఈగో ప్రాబ్లం, మనం అఫోర్డ్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ F-35 మనకి ఆఫర్ చేస్తున్నారు ఆల్రెడీ అమెరికన్స్. F-35 running cost ఒక గంట వాడితే $10,000 అంట కాస్ట్.
F-35.
అంటే దాని ఫ్యూయల్ కానివ్వండి, దాని తర్వాత ఉన్న మెయింటెనెన్స్ కానివ్వండి, మిగతా దానికి $10,000 per hour flying cost. So మీరు న్యాచురల్లీ అఫోర్డ్ చేయలేరు, చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. రఫేల్ కంపేర్ చేస్తే చాలా ఎక్స్పెన్సివ్, ఈవెన్ సుఖోయ్ కంపేర్ చేస్తే ఎక్స్పెన్సివ్. సో ఇట్లాంటి డెమాన్స్ట్రేటివ్ ఎయిర్క్రాఫ్ట్ మనకు కావాలన్నా వద్దనేది నో, స్టార్ వార్స్ సెటప్ ఇది. మనకు అట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు, మన బడ్జెట్ సరిపోదు, ఎందుకంటే మనకంత అంత రిచ్ నేషన్ కాదు మనం.
మన బడ్జెట్కి సపోర్ట్, మనకు అవసరం కూడా ఉండకపోవచ్చు.
అండ్ మనకంత ఆలోచించండి, సోవియట్ యూనియన్ దగ్గర లేదు ఇట్లాంటిది, వాళ్ళ దగ్గర ఉండాలి కదా. బ్రిటన్ దగ్గర లేదు, ఫ్రాన్స్ దగ్గర లేదు, ఓన్లీ యూఎస్ దగ్గర ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇది తయారు చేసిన తర్వాత రెండుసార్లే వాడారు ఇప్పుడు దాకా. This is second instance అన్నమాట. సో దాని నుంచి మీరు ఆలోచించవచ్చు, మీరు అడగవచ్చు, ఇంత ఖర్చు పెట్టి 22 తయారు చేశారు, 22 ఇంటూ 2.2 అంటే ఆల్మోస్ట్ ఒక $50 బిలియన్ మీరు ఎయిర్క్రాఫ్ట్ మీద పెట్టారు. కొన్ని చిన్న చిన్న రాష్ట్రాల జీడిపి కన్నా ఎక్కువ ఒక ఎయిర్క్రాఫ్ట్ కాస్ట్ వీళ్ళది.
ఎగ్జాక్ట్లీ, అవును.
సో ఎందుకు ఈగోనా? Yes, it's an ego. We are the only country, అది ట్రంప్ చెప్పారు దాని తర్వాత కూడా, we are the only country which can do this, మేమే చేయవచ్చు, ఇంకెవరు చేయలేరు లోకంలో అని.
In the world.
అదొక ఈగో స్టేట్మెంట్ అన్నమాట. ఇజ్రాయెల్ చేయలేకపోయారు, వాళ్ళు మా దగ్గరకు వచ్చి చెప్పారు మీరే బాంబులు వేయండి వెళ్ళి అక్కడ అని చెప్పి. కానీ ఇప్పుడున్న అమెరికన్ ప్రెసిడెంట్ అక్కడ ఏమవుతుందంటే రాజుగారు, ఈ మిలిటరీ కాంట్రాక్టర్స్కి పొలిటీషియన్స్ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో అమెరికాలో మనలాగా హెచ్ఏఎల్ గిచ్ఏఎల్ ఏం లేవు అక్కడ, అంతా ప్రైవేట్. మెక్డొనాల్డ్ డగ్లస్ కానివ్వండి, నార్థాప్ కానివ్వండి, మిగతా కంపెనీలు తయారు చేస్తారు. బోయింగ్ ఆల్సో, బోయింగ్ వాళ్ళు కూడా చేస్తారు మిలిటరీ. సో వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తారు, క్విడ్ ప్రోకో ఉంటుంది, అంటే ఎలక్షన్ టైంలో సపోర్ట్ చేయడము అదన్నీ నడుస్తుంది అక్కడ. అక్కడ ప్రాబ్లమే లేదు, మన దగ్గరలా కాదు ఎలక్షన్ బాండ్ అది ఇది అని చెప్పి కిరికిరి చేస్తారు చూడండి, అట్లా ఏం ప్రాబ్లం అమెరికాలో లేదు. కానీ ఈ ఎయిర్క్రాఫ్ట్, పర్టికులర్ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేసింది దీని కాన్సెప్ట్ నుంచి మొదలైనప్పుడు చూస్తే I think hats off. ఎందుకంటే వీళ్ళు తయారు చేశారు, అది పనిచేస్తుందా లేదా అని సెకండ్ టైం తెలిసింది. ఇప్పుడు
2001లో ఒకసారి వాడినట్టుగా చెప్తూ ఉండరు, the spirit of America అని చెప్పి
వాడున్నారు, అది వాళ్ళు చెప్పరు, కానీ that is the problem, వాళ్ళు ఎక్కువ అది దీని గురించి చెప్పరు.
ఆఫ్ఘనిస్తాన్ గగనం
అదే. సో మనం చూసుకుంటూ వస్తే ఏటీబీ ప్రోగ్రామ్ నుంచి నెక్స్ట్ వన్ ఇప్పుడు వీళ్ళు తయారు చేయబోతున్నది మీరు చెప్పినట్లు B-21 అన్నమాట.
B-21.
So B-21 బాంబర్స్లో ఇంకా కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ రావచ్చు, ఎందుకంటే స్టెల్త్ టెక్నాలజీ మారుతూనే ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఈ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేసిన దాంట్లో ఒక ఇండియన్ ఉండే, ఒక పార్సీ.
ఓ ఓకే.
అతను ఏం చేశారంటే ఈ ఇంజిన్ డిజైన్ కొన్ని డీటెయిల్స్ చైనా వాళ్ళకి ఇచ్చారు. పెద్ద కేసు అయింది, ఆయన అరెస్ట్ కూడా చేసి జైల్లో ఉన్నారు. మొన్న ఆ స్టోరీ కూడా వచ్చింది, నేను కూడా నా Facebook లో పోస్ట్ చేశాను దాని గురించి.
ఓకే.
కోవాస్ జీ అని ఆయన పేరు. ఆయన అగ్రి ఫస్ట్ డినై చేశారు, కానీ తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత చైనాకి ఇచ్చారంట ఈ టెక్నాలజీ డీటెయిల్స్. చైనా కాపీ కొట్టడంలో నంబర్ 1. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ స్టెల్త్ ఫైటర్ తయారు చేస్తున్నారంట ఒకటి.
సో వాళ్ళకి వెళ్ళిపోయింది ఆల్రెడీ టెక్నాలజీ కొంత వెళ్ళి.
టెక్నాలజీ వెళ్ళింది, కానీ మొత్తం ఎయిర్క్రాఫ్ట్ ఎలా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు తయారు చేస్తున్న latest aircraft 5th generation 6th generation అంతా స్టెల్త్ మీద ఉంటుంది. కానీ ఇది ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు ఏమైనా చేయగలరా అనేది అది ఇంకో మాట. ఎందుకంటే అగైన్ చైనా ఎవరి మీద ఉపయోగిస్తారు? అట్లీస్ట్ యూఎస్కి ఒక ఆపర్చునిటీ ఉంది. అప్పుడప్పుడు వెళ్ళి లిబియాలో మొత్తం రెజ్యూమ్ చేంజ్ చేశారు, గద్దాఫీని చంపేశారు, సద్దాం హుసేన్ చంపేశారు, సిరియన్లో గవర్నమెంట్ని అప్సెట్ చేశారు. మీరు చూడండి ఆఫ్ఘనిస్తాన్లో చేశారు, చాలా చోట్ల వీళ్ళు చేస్తూనే ఉంటారు ఇట్లాంటి పనులన్నీ. అమెరికాకి రెగ్యులర్గా యూజ్లో ఉంటుంది, కానీ మిగతా దేశం ఏం చేసుకుంటారు? తయారీ ఒక మ్యూజియంలో పెట్టుకోవడానికి కూడా కాదు కదా. ఇప్పుడు ఇంత తయారు చేసి ఇప్పుడు నెక్స్ట్ 2023 2030లో రిటైర్ చేస్తా అంటున్నారు. రిటైర్ చేసి ఏం చేస్తారు దాన్ని ఆలోచించండి. దాంట్లో సరే రెండుసార్లు వాడామని చెప్పొచ్చు, కానీ మీరు ఓవరాల్ కాస్ట్ చూస్తే, కాస్ట్ టు బెనిఫిట్ రేషియో చూస్తే చాలా తక్కువ.
చాలా తక్కువ
కానీ సరే ఫోర్దో న్యూక్లియర్ ప్లాంట్ మీద మేము బాంబ్ చేసాం, దాని టనల్స్ మొత్తం డిస్ట్రాయ్ చేసాం అని చెప్తున్నారు ట్రంప్ గారు చెప్తున్నారు. కానీ దాని యాక్చువల్ డీటెయిల్స్ మనకి ఇంకో వారం 10 రోజులు పడుతుంది.
పడుతుంది.
సో టెక్నాలజీ దాంట్లో, ఎందుకంటే మనం కూడా యాక్మా ఎయిర్క్రాఫ్ట్ కానివ్వండి, మా ఎంఎంఆర్ ఎయిర్క్రాఫ్ట్ మనం కూడా తయారు చేస్తున్నాం, తేజస్లో ఉన్నాం, దానికి ఇంజిన్ ప్రాబ్లమ్స్ ఉంది, కావేరీ ఇంజిన్ మళ్ళీ టెస్ట్ చేస్తున్నాం, జీ వాళ్ళు ఇంజిన్ ఇస్తా అని చెప్తున్నారు, సాఫ్రాన్ వాళ్ళు రఫేల్ ఇంజిన్ తయారు చేసి సాఫ్రాన్ వాళ్ళు ఇంజిన్స్ ఇస్తా అంటున్నారు. కానీ మనకు అదంతా మనకి మన స్క్వాడ్రన్స్ ఎక్కువ చేయాలి. మనకు కావాల్సింది 41 స్క్వాడ్రన్లు, 3 ఫ్రంట్ వార్. 3 ఫ్రంట్ అంటే బేసిక్లీ అరుణాచల్ వైపు నుంచి చైనా, లద్దాఖ్ వైపు నుంచి చైనా, ఇటువైపు నుంచి టువర్డ్స్ పంజాబ్, పఠాన్కోట్, జమ్మూ కాశ్మీర్ టు గుజరాత్, ఆ వైపు మనకి పాకిస్తాన్. వీళ్ళు ఫైట్ చేయడానికి మనకి 41 స్క్వాడ్రన్లు కావాలి. మన దగ్గర ఇప్పుడు ఉన్నది 20 స్క్వాడ్రన్లు, అది కూడా ఇంకా ఎవ్రీ ఇయర్ ఒక స్క్వాడ్రన్ తగ్గి తగ్గిపోతుంది.
ఓకే.
MiG-21 మొత్తం రిటైర్ చేసి పడేసాం, ఫ్లయింగ్ కాఫిన్స్ లాస్ట్ అభినందన్ ఫ్లై చేసిన టైంలో ఉండే, దాని తర్వాత బంద్ చేస్తారు.
అభినందన.
MiG-29 ఉంది మన దగ్గర ఇప్పుడు, సుఖాయిస్ ఉన్నాయి, పాత జాగ్వార్లు ఉన్నాయి. అది కాకుండా రఫేల్ తీసుకొచ్చాం, రఫేల్ 3 స్క్వాడ్రన్లు తీసుకొచ్చాం. సో మన దగ్గర ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అఫీషియల్గా చెప్పలేదు, కానీ బహుశా ఒక 16 నుంచి 18 స్క్వాడ్రన్లు ఉన్నాయి మన దగ్గర. చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. అర్జెంటుగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి కావాల్సిన 4-5 స్క్వాడ్రన్లు మినిమం కావాలి. అది కానీ HAL fail అయ్యారు అక్కడ. మనం చూసాం, ఎయిర్ చీఫ్ మార్షల్ కూడా స్పీచ్లో ఆ రోజు చెప్పారు చాలా క్లియర్గా, HAL has not delivered, commitment ఇచ్చారు కానీ డెలివర్ చేయలేదని చెప్పి.
సప్లై చేయడం.
మనకి అర్జెంటుగా కావాల్సింది ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్స్. దానికి ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. రఫేల్ ఇండియాలో తయారు చేస్తా అంటున్నారు, ఫ్యూసులాజ్ మొత్తం ఎయిర్క్రాఫ్ట్ కాదు, ఫ్యూసులాజ్ ఇండియాలో తయారు చేస్తా అంటున్నారు. బహుశా దాంతో స్పీడ్ ఎక్కువ అవుతుంది. నెలకు 2 ఎయిర్క్రాఫ్ట్ మేము ఫ్యూసులాజ్ తయారు చేయొచ్చు అని టాటా వాళ్ళు చెప్తున్నారు. హైదరాబాద్లో దాని ప్రొడక్షన్ ఫెసిలిటీ మొదలవుతుంది. అట్లని చూసుకొస్తే మనకి బహుశా ఒక 2030 దాకా మనకి ఒక 35 స్క్వాడ్రన్ల దాకా మనకు రావచ్చు.
ఓకే.
అర్జెంట్గా సైన్ చేస్తే మనం రష్యా దగ్గర నుంచి మీకు 29 తీసుకోవచ్చు. కానీ వాళ్ళకి యూక్రెయిన్ వార్ తర్వాత వాళ్ళ ప్రొడక్షన్ ఫెసిలిటీ చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సప్లై చైన్ వాళ్ళకి దెబ్బతిన్నది. అదే టైం ఫ్రాన్స్ దగ్గర నుంచి మనం నేవల్ వెర్షన్ కోసం F-35 తీసుకుంటాం, 2 స్క్వాడ్లు తీసుకుంటాం, 24 ఎయిర్క్రాఫ్ట్. కానీ మీరు అడిగిన ప్రశ్నకి ఈ ఎయిర్క్రాఫ్ట్ మనకి పనికి రాదు, వెరీ క్లియర్. అందుకే మనం ఎక్కడో వెళ్ళి బాంబ్ చేయడం, ఆస్ట్రేలియా తర్వాత ఇంకా ఎక్కడ వెళ్ళి బాంబ్ చేయడం మనకు పని లేదు, అక్కడ మనకు దాంతో సంబంధమే లేదు.
అవును,
మనం ఎందుకు పోతాం? We are not world's police man. America లోకంలో ఉన్న పోలీస్ మ్యాన్ అన్నమాట. వాళ్ళు అందరు వాళ్ళు చేస్తారు అంతే.
వాడికి కావాలి, వాడికి అవసరం, అది ఎఫోర్డ్ కూడా చేయగలరు.
That is what it is.
And finally sir, అంటే ఈ వార్ జరుగుతోంది కాబట్టి దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సి వచ్చింది. ట్రంప్ ఏమో ముగిసిపోయింది యుద్ధం, సీజ్ ఫైర్ అని చెప్పాడు. నెతన్యాహు